హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి అమ్మ లాటరీలో కొన్ని వస్తువులు అయితే తీసుకుందంటండి. ఈ లాటరీ అయితే అనుకోకుండా వేసిందనమాట. ఇంకైతే 3000 అంటండి ఇవి మొత్తము, చాలానే వచ్చినాయి అన్నీ. ఇంకా అక్కడైతే పెట్టేసింది, ఓపెన్ చేయలేదంటండి. ఇవి తీసుకుని కూడా దాదాపు ఒక 1 మంత్ అవుతుందండి. ఓపెన్ చేసి యూజ్ చేయమంటే నేను వాడను, ఇవన్నీ ఎందుకు అని అయితే అంటుంది. ఇంక మొత్తం అయితే ఇట్లా పెట్టేసిందండి. వీటినైతే మా బుడ్డోడు ఈ జ్యూసర్ అయితే, అమ్మమ్మ ఈ జ్యూసర్ మీకు ఎందుకు, నేను తీసుకెళ్తాను, నాకు కావాలి, మీకు ఎందుకు అని అయితే అంటున్నాడు అనమాట మా అమ్మని. ఈ జ్యూసర్ చూసిన కానుంచి వాడైతే అది నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను అని ఒకటే గోల గోల చేస్తున్నాడు అనమాట. ఇంకా మా అమ్మ వాడి గోల తట్టుకోలేక సరేరా తీసుకెళ్ళానైతే అంటుంది. ఇవిగండి ఇంకొకటి వచ్చేసి నాన్ స్టిక్ అండి. నాన్ స్టిక్ ఇది బండి అనమాట. దీనిపైన ఇది ప్లేట్ వచ్చేసింది స్టీల్ది. ఇంకా ఇదైతే మొత్తం ఇలా ఉందండి. బాగుంది కదా కలర్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇవన్నీ ఇంకా మా అమ్మ అయితే యూజ్ చేయదండి, మొత్తం అయితే అలానే ఉంచిద్ది అనమాట. ధనుష్ ఉండి అమ్మమ్మ నాకు ఈ జ్యూసర్ కావాలి, ఇవన్నీ ఎందుకు కొన్నావు, ఇక్కడ ఎందుకు పెట్టావు అని అయితే అంటున్నాడు. నీకు కాదురా ఇవన్నీ కొన్నది, మామయ్యకి పెళ్లి చేసి మామయ్యకి ఇస్తానని అయితే అంటుందన్నమాట మా అమ్మ జోక్గా. ధనుష్ అయితే ఈ జ్యూసర్ మాత్రం నాకే కావాలని అయితే అంటున్నాడు. మా అమ్మ తీసుకెళ్ళమని చెప్పినా కానీ వాడు పదే పదే అడుగుతున్నాడండి. ఇందాక నాన్ స్టిక్ది గుంత పునుగుల పెనవండి, అది గుంత పునుగులకి యూజ్ చేస్తాం కదా అదనమాట. ఇది వచ్చేసి కూరగాయలు కట్ చేసుకునే కట్టరు. ఇదైతే ప్లాస్టికే వచ్చిందండి, గ్రీన్ కలర్లో ఉంది. ఇంక ఇవైతే నేను తీసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి దోశ పెనవండి, బాగుంది కదా నాన్ స్టిక్ది. ఇవైతే క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయండి. 3000కి ఇవన్నీ వచ్చినాయి అంటే పర్లేదు, బాగానే ఉంది. అనుకోకుండా ఆ రోజు ఏదో లాటరీ తీసిందంటండి, ఆ రోజే చెప్పింది. నేను వచ్చిన దాకా ఇలానే ఉంచిందనమాట, మొత్తం ఓపెన్ చేయకుండా. ఇప్పుడు కూడా నేను ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాను కానీ మళ్ళీ మొత్తం సర్దేసి పైన పెట్టేస్తానండి, ఇంకిందైతే ఉంచను, ఎట్లా యూజ్ చేయదు కదా అందుకని పైన అయితే పెట్టేస్తాను. మేము తీసుకెళ్దామన్నా కానీ మాకు ఇంక అన్నీ ఉన్నాయి, ఎందుకు మళ్ళీ వేస్ట్ కానీ ఇంకా నేనైతే వద్దన్నాను. మనం తీసుకెళ్ళినా కానీ అన్నీ కష్టమండి, సామాన్లు ఎంత ఎక్కువ ఉంటే అంత ఇబ్బంది అనమాట ఇల్లు మారేటప్పుడు. అందుకని పెద్దగా నేను ఎక్కువ అయితే ఏం తీసుకోను. ఇది వచ్చేసి మిక్సీ అండి. ఆ 3000లోనే ఈ వస్తువులతో పాటు ఈ మిక్సీ కూడా ఇచ్చారంటండి. మిక్సీ ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను, పర్లేదు బాగానే ఉంది. ఇంట్లో ఆల్రెడీ ఒక మిక్సీ ఉందండి, మళ్ళీ ఇది ఒక మిక్సీ అనమాట. ఇది కాకుండా మళ్ళీ ఇంకొకటి వచ్చిందండి మిక్సీ. ఇప్పుడు ఇంట్లో అయితే మొత్తం 3 మిక్సీలు ఉన్నాయండి. ఇప్పుడు యూస్ చేసేది కాకుండా కొత్తవి అయితే 2 ఉన్నాయి అనమాట. ఇది ఒకటి, ఇంకొకటి కూడా ఉంది, తీసుకొచ్చి చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి ఇలా ఉంది.
ఇవి మిక్సీ గిన్నెలు వచ్చేసి కొంచెం వెయిట్ తక్కువగా ఉన్నాయండి, లైట్ వెయిట్లో ఉన్నాయన్నమాట. మిక్సీ అయితే బాగుంది, కలర్ కూడా చూడటానికి బాగుంది. ఇవన్నీ నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను కానీ మళ్ళీ మొత్తం సర్దేస్తాను, సర్దేసి పైన పెట్టేస్తాను అనమాట. ఇంకా వీటితో పాటు 20 లీటర్ల వాటర్ కూలింగ్ can ఉంటుంది కదండి, అది కూడా వచ్చింది. అదైతే చూపించలేదు, చూపించడం మర్చిపోయాను. అదైతే పక్కన పెట్టేసింది అనమాట అమ్మ, అందువల్ల మర్చిపోయాను. ఇంక ఇవన్నీ అయితే 3000 అంటండి, లాటరీలో అయితే వచ్చేసింది అనమాట. బెస్టే కదా, నాకైతే బెటర్ అని అయితే అనిపించింది. అన్ని క్వాలిటీ కూడా బాగున్నాయండి. నేను ఇక్కడ ఇవన్నీ చూస్తున్నా కానీ మా బుడ్డోడికి మాత్రం ఆ జ్యూసర్ మీదే ఉంది. దీంట్లో జ్యూస్ ఎలా చేయాలి ఏంటి, జ్యూస్ చేసుకుందాము, అవి తీసుకురా ఇవి తీసుకురా అని ఒకటే గోలగోల చేస్తున్నాడు అనమాట. వాడికైతే ఫస్ట్ ఇందులో నుంచి జ్యూస్ తీసి తాగాలని అయితే అనుకుంటున్నాడు. ఇంక ఇవన్నీ తీసైతే నేను చూసానండి ఒకసారి క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటనేది. మిక్సీ గిన్నెలే నాకు కొంచెం వెయిట్ అయితే తక్కువగా అనిపించినాయి, పలుచగా అనిపించినాయి. ఇంక ఇవన్నీ అయితే పర్లేదండి, బాగానే ఉన్నాయి. క్వాలిటీ అయితే అంత బాగానే ఉన్నాయండి, అన్నీ బాగా వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయి. బాండి, ఇంకా గొంతు పునుగుల పెనము, దోశ పెనము ఇవన్నీ కూడా వెయిట్ బాగానే ఉన్నాయండి. మిక్సీ గిన్నెలు ఒకటే కొంచెం లైట్ వెయిట్లో ఉన్నాయి అన్నమాట. పైన ఇంకొక మిక్సీ ఉందండి, అదైతే ఇంట్లో యూజ్ చేసే మిక్సీ ఒకసారి రిపేర్ వచ్చిందనమాట. అది రిపేర్ అవుతుందో అవ్వదో అని ఇంకా ఈ మిక్సీ అయితే తీసుకుందండి అమ్మ. ఇప్పుడు ఇంట్లో ఉన్న మిక్సీ దాదాపు 15 సంవత్సరాలు అవుతుందండి తీసుకొని. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఆ మిక్సీ పనిచేస్తూనే ఉందన్నమాట. మా అమ్మ వస్తువులు ఏవి పెద్దగా పడేదన్నమాట, చెడిపోయినా కానీ రిపేర్ చేపించి యూజ్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడున్న మిక్సీ కూడా రిపేర్ ఒకసారి రెండు సార్లు వచ్చినాయండి. అవి కూడా గిన్నెలు బ్లేడ్లు పోయినాయి అనమాట, అంతే. ఇదిగో ఇంక ఇక్కడైతే నేను ఈ మిక్సీని అయితే ఓపెన్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఇంట్లో ఉన్న మిక్సీ రిపేర్ వచ్చిందని, ఇంకా అది రిపేర్ అవ్వదన్నారు, అందువల్ల ఈ మిక్సీ తీసుకుంది. కానీ ఈ మిక్సీ తీసుకున్నాక మళ్ళీ రిపేర్ చేసేవాళ్ళు రిపేర్ ఇంటికి వస్తారు కదండి, ఊళ్ళల్లో ఇంటికి వస్తారనమాట, మిక్సీలు రిపేర్ చేస్తాం అవి ఇవి అనుకుంటా. వాళ్ళకి చూపిస్తే రిపేర్ చేశారనమాట. ఇంకా అదైతే బాగానే పనిచేస్తుంది. అందుకని ఈ మిక్సీ కొన్నది ఇంకా యూజ్ చేయకుండా పైన అయితే పెట్టేసింది అనమాట, ఓపెన్ కూడా చేయలేదు. నేను వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామని అయితే చెప్పింది. ఇంకా ఆ మిక్సీ పనిచేస్తుంది కదా అని ఇంకా ఓపెన్ చేయొద్దులే అని అంటుంది. ఆ మిక్సీ ఇప్పుడు యూజ్ చేసే పాత మిక్సీ అండి, ఫస్ట్లో నేనేనమాట <laughs> ఓపెన్ చేసి ఫస్ట్ ఫస్ట్ మిక్సీ ఆన్ చేశాను అనమాట. మా అమ్మకి అప్పుడు భయము, నువ్వు ఆన్ చెయ్యి అని అయితే చెప్పింది, అందుకని నేనే ఆన్ చేశాను. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉందండి. ఇక అందుకని మా అమ్మ నేను వచ్చిన తర్వాత ఈ మిక్సీ ఓపెన్ చేద్దామని ఓపెన్ చేయకుండా అలానే ఉంచేసింది. ఈలోపు మిక్సీలో రిపేర్ చేసే వాళ్ళు వచ్చేసరికి రిపేర్ చేపిస్తే ఇంకా అది బాగుంది కదా అని ఇంకా రిపేర్ అయిందని ఇంకా అదే యూజ్ చేస్తుందండి. ఇవైతే బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్ అనమాట. ఇది వచ్చేసి 7500 పడ్డదంటండి. అవి మొత్తం కూడా 3000కే వచ్చేసినాయి. ఈ ఒక్క మిక్సీయే 7500 పడ్డదంట.
ఇది తీసుకొని దాదాపు ఒక 5 నెలలు 6 నెలలు అవుతుందండి. అప్పటి నుంచి అలానే పైన పెట్టేసింది, ఇంకా వాడట్లేదు. ఈ మిక్సీ కలర్ కూడా బాగుందండి చూడటానికి, బ్లాక్ అండ్ రెడ్. ఇంకా దీనికి 3 మిక్సీ గిన్నెలు అయితే వచ్చినాయండి. ఒక జ్యూసర్ అయితే వచ్చిందనమాట జ్యూస్ చేసుకోవటానికి. మొత్తం 4 వచ్చినాయి. ఇవిగో ఇంక ఇవి మొత్తం అయితే ఇంకా ఇలా ఉన్నాయండి. మొత్తం ఓపెన్ చేసి అయితే చూసేసాను అనమాట. ఇంక ఇవి మొత్తం సర్దేయాలండి, మళ్ళీ సర్దేసి ఇంక అన్నీ అక్కడ పైన అయితే పెట్టేస్తానమాట. ఎందులో పెట్టాల్సినవి అందులో పెట్టేసి మొత్తం అచ్చటంగా పైన సర్దేయాలి. ఇంక ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిద్దామని నేను vlog అయితే షూట్ చేశాను అనమాట. ఇవన్నీ ఇవే కాదండి, ఇంకా మా అమ్మ యూజ్ చేయని వస్తువులు ఇంట్లో చాలానే ఉన్నాయండి. ఏవైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్గా ఇస్తుంటారు కదండి, అవన్నీ అలానే పక్కన పెట్టేసింది అనమాట. బోలెడు వస్తువులు అయితే ఉన్నాయి యూజ్ చేయనివి, అవన్నీ నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇంతవరకు అయితే చూపించానండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.